జయ గురుదేవదత్త. ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పబోతున్నాను. మనకి భవిష్య పురాణం అని చెప్పి 18 పురాణాల్లో ఒక పురాణం. ఈ భవిష్య పురాణంలో కలియుగానికి సంబంధించిన, కలియుగాంతానికి సంబంధించిన అనేక రకాల విషయాలు ఇందులో లిఖించబడ్డాయి. అయితే 15వ శతాబ్దానికి చెందిన రాధాకృష్ణ సాంప్రదాయ ప్రవర్తకుడైన శ్రీ చైతన్య మహాప్రభువు యొక్క ఐదుగురు మిత్రుల్లో అచ్యుతానంత దాస్ అని ఒక మహానుభావుడు ఉండేవాడు. చైతన్య మహాప్రభువు యొక్క ఐదుగురు మిత్రుల్లో ఒకరు అచ్యుతానంత దాస్ అయితే, రెండో వారు అనంతదాసు, మూడో వారు జస్వంత్ దాసు, నాలుగో వారు జగన్నాథ దాసు, ఐదో వారు బలరామదాసు. ఇందులో ఈ అచ్యుతానంత దాస్ అనే ఆయన చాలా మహానుభావుడని, సత్యయుగంలో ఈయన సప్తర్షుల్లో ఒకడుగా ఉండేవాడని, అదే త్రేతాయుగానికి వచ్చేసరికి లంకకి వారధి నిర్మించడానికి సహాయపడిన నలుడు, నీలుడు అనే ఇద్దరు వానరుల్లో ఈయన నలుడని, అలాగే ద్వాపర యుగానికి వచ్చేసరికి శ్రీకృష్ణుని స్నేహితుడైన సుదాముడని, ఇక కలియుగంలో ఈయనే అచ్యుతానంతదాసుగా జన్మించారని చెప్పి ప్రతీతి. ఈయన కృష్ణ భక్తుడే కాకుండా కాలజ్ఞానాన్ని రచించిన మన పోతులూరి వీరబ్రహ్మం గారిలాగా ఈయన కూడా కాలజ్ఞానాన్ని రచించారు. ఈయన భవిష్య పురాణానికి ఉపపురాణంగా భవిష్యమాలిక అనే గ్రంథాన్ని రచించారు. దీంట్లో కలియుగాంతం గురించి అనేకమైన విషయాలు ఆయన చెప్పడం జరిగింది. అవన్నీ కూడా చాలా వరకు ఇప్పటికి రుజువయ్యాయి కూడా. ఆయన చెప్పిన కాలజ్ఞానాల్లో ముఖ్యమైనది శ్వాసకు సంబంధించిన వ్యాధితో అనేక మంది మరణిస్తారని చెప్పడం జరిగింది. అది కరోనా వైరస్ రూపంలో జరిగింది. ఈ భవిష్యమాలిక అనే గ్రంథము ఒరియా భాషలో రాయబడింది. ఆ భవిష్యమాలిక గ్రంథంలోని ముఖ్యమైన విషయం ఏంటంటే, మొన్న జరిగిన 2025 భాద్రపద పూర్ణిమ నాడు జరిగిన సంపూర్ణ చంద్రగ్రహణం నుంచి 2032లో ఏర్పడనున్న సంపూర్ణ చంద్రగ్రహణం వరకు ఈ 7 సంవత్సరాలు కూడా 2025 నుంచి 2032 వరకు చాలా ఉత్పాతాన్ని, ప్రపంచ నాశనాన్ని చూపించే సంవత్సరాలని, తీవ్రమైన యుద్ధాలు కానీ, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల తీవ్రంగా జన నష్టం అనేది జరుగుతుందని, కరోనా వైరస్ లాంటి మహమ్మారి మళ్ళీ మరొకసారి విజృంభించి యావత్ మానవ జాతిని అతలాకుతలం చేస్తుందని చెప్పి ఆయన తన కాలజ్ఞానాన్ని తెలియజేయడం జరిగింది. దీనికైనా పరిష్కార మార్గాన్ని కూడా చూపించారు. ఎవరైనా సరే, ముఖ్యంగా ఎవరి జాతకాల్లో అయితే కాలసర్పయోగాలు ఉంటాయో వారు ముఖ్యంగా, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ 2032 సంవత్సరంలో ఏర్పడనున్న ఈ ప్రళయాల్ని దాటి మనం 2033లోకి వెళ్ళాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా కృష్ణ అనే శబ్దాన్ని సాలగ్రామార్చనని చెయ్యాలని చెప్పి ఆయన సూచించారు. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో సరైన సిద్ధి చేయబడిన శాలిగ్రామాన్ని గురుముఖతః విధి విధానాలు తెలుసుకుని ప్రతిష్ఠించుకుని శాలిగ్రామార్చన చెయ్యాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర అనే మంత్రాన్ని 28 సార్లు ప్రతినిత్యము, లేదా కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అనే ఈ మహామంత్రాన్ని కానీ 28 సార్లు ప్రతినిత్యము సాలగ్రామార్చన, అలాగే ఈ కృష్ణ శబ్దంతో కూడిన ఈ రెండు శ్లోకాల్లో ఏదో ఒక దాన్ని 28 సార్లు నిత్యం పఠిస్తూ ఉండడం వల్ల వాళ్ళు ప్రపంచంలో ఈ 2025 నుంచి 2032 మధ్య జరిగే తీవ్రమైన పరిణామాల నుంచి, ప్రకృతి వైపరీత్యాల నుంచి, యుద్ధాల నుంచి, తీవ్రమైన అనారోగ్య గంటాల నుంచి బయటపడి 2033 సంవత్సరం చూస్తారని తెలియజేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. జై గురుదేవదత్త.